జై జయశంకర రాశిఫలాల కార్యక్రమానికి స్వాగతం. ప్రాంగ్నిర్మితానాం తపసాం విపాకాత్ ప్రత్యగ్రనిశ్రేయస సంపదో మే సమేధిశీరాం స్తవ పాద పద్మే సంకల్పచింతామనయ ప్రణామాః. ఓం శ్రీ లక్ష్మీ హయగ్రీవాయ నమః. ఈనాటి పంచాంగ విషయాలు మనం తెలుసుకుందాం. 10/4/2019 వారం బుధవారం, శ్రీ వికారినామ సంవత్సరం, ఉత్తరాయణం, చైత్రమాసం, తిథి శుద్ధ పంచమి, సాయంత్రం 3:36 నుండి వరకు, తదుపరి షష్ఠి, నక్షత్రం రోహిణి, ఉదయం 10:33 వరకు, తదుపరి మృగశిర, కరణము భాలవ, మధ్యాహ్నం 3:36 వరకు, తదుపరి కౌలవ, యోగము సౌభాగ్యము, సాయంత్రం 5:23 వరకు, తదుపరి శోభనము. శుభ సమయం ఉదయం 7:18 నుండి ఉదయం 8:55 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12:09 నుండి మధ్యాహ్నం 1:41 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:44 నుండి మధ్యాహ్నం 12:33 వరకు. ఇవి ఈనాటి పంచాంగ విషయాలు. నేటి రోజు ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మనం తెలుసుకుందాం. మొదటగా మేషరాశి. మేషరాశి వారికి నేటి రోజు మిశ్రమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. తలపెట్టేటువంటి ప్రతి వ్యవహారంలో ఆర్థికపరమైనటువంటి పరిస్థితుల్ని చక్కబెట్టుకునేటువంటి ప్రయత్నంలో నిమగ్నం అవుతారు. గతంలో మొదలుపెట్టినటువంటి కొన్ని రకాల కార్యక్రమాల్ని నేటి రోజు ప్రయత్నపూర్వకంగా ముందుకు తీసుకెళ్లేటువంటి కార్యాచరణలో నిమగ్నమైనటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రాశి వారికి మధ్యవర్తుల నుంచి కొన్ని రకాల వార్తలు మిమ్మల్ని మానసికంగా అసంతృప్తి గురి చేసేటువంటి అవకాశం ఉంది. రాశివారు ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోవడం రాశివారికి చెప్పదగ్గ సూచన. వస్తువాహన క్రయ విక్రయాల విషయంలో నష్టాలు జరగకుండా జాగ్రత్తలు పడండి. ఈ రాశివారు నూతన వృత్తి వ్యాపారాలు, వృత్తి సంబంధితమైనటువంటి కార్యాచరణలో సానుకూల పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. విద్యార్థులకు సాధనతో కూడుకున్నటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. విదేశీ వ్యవహారాలు, విదేశీ ప్రయాణాలకు నేటి రోజు చాలా శుభదినంగా చెప్పుకోవచ్చు. ఈ రాశివారు నేటి రోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క నామాన్ని, వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనాన్ని చేయండి. చక్కటి శుభదినంగా నేటి రోజు చెప్పుకోవచ్చు. తదుపరి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారు నేటి రోజు ప్రయత్నపూర్వకంగా ప్రతి వ్యవహారాన్ని సాధించుకునేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ప్రతి వ్యవహారంలో ఉత్సాహవంతమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. గత కన్నా నేటి రోజు మెరుగైన రోజుగా భావించండి. ఉద్యోగ వ్యవహారాల్లో చాలా సానుకూల పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. గత నుంచి ప్రయత్నం చేస్తున్నటువంటి కొన్ని రకాల ఉద్యోగ మార్పుల కోసం మీరు ఎదురు చూస్తున్న వారందరికీ నేటి రోజు సానుకూల పరిస్థితులు గోచరించేటువంటి అవకాశం ఉంది. ఈ రాశివారు వృత్తి వ్యాపారాల్లో ఆర్థిక నష్టాలు జరగకుండా జాగ్రత్తలు పడడం చెప్పదగ్గ సూచన.
రుణ బాధలు, ఆర్థిక సంబంధితమైనటువంటి ఒత్తిళ్లు నేటి రోజు కాస్త పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రాశివారు ఆర్థికపరమైనటువంటి లావాదేవీల విషయాల్లో కాస్త అసంతృప్తి వాతావరణం గోచరించేటువంటి అవకాశం ఉంది. జీవిత భాగస్వామిక నిర్ణయాలు పరిగణలోకి తీసుకోండి. ఆరోగ్యపరమైన విషయాల్లో జాగ్రత్తలు పాటించడం నేటి రోజు ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఈ రాశివారు నేటి రోజు లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క కరావలంబ స్తోత్రాన్ని పఠనం చేయండి. స్వామి యొక్క దర్శనాన్ని చేయండి. చక్కటి శుభదినంగా నేటి రోజు చెప్పుకోవచ్చు. తదుపరి రాశి మిథున రాశి. మిథున రాశి వారికి జన్మరాశిలో రాహు, సప్తమంలో కేతు ప్రభావం. ఈ రాశి వారికి తలపెట్టే ప్రతి వ్యవహారంలో కాస్త ఆలస్యమైనప్పటికీ భవిష్యత్ కార్యాచరణ వల్ల చక్కటి నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఆర్థికంగా ఖర్చులు అధికమైనటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. గతం నుంచి రావాల్సినటువంటి కొన్ని రకాల రుణాలు తిరిగి పొందేటువంటి ప్రయత్నంలో నిమగ్నం అవుతారు. రాశివారు వృత్తి ఉద్యోగాల్లో నూతన అవకాశాలు మిమ్మల్ని వరించేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. రాజకీయ, చలనచిత్ర, సినీ పరిశ్రమ రంగాల్లో పనిచేసేటువంటి వారికి చక్కటి పేరు ప్రతిష్టలు, మన్ననలు కలిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. రాశివారు విద్యార్థులు సాధనతో కూడుకున్నటువంటి ఫలితాలు గోచరించేటువంటి అవకాశం ఉంది. నేటి రోజు ఈ రాశివారు వృత్తి వ్యాపారాల విషయాల్లో ఆర్థికంగా మీరు ఆశించిన మేరకు శుభ ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. నేటి రోజు ఈ రాశివారు లక్ష్మీ నారాయణ స్వామి వారి యొక్క నామాన్ని, లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క దర్శనాన్ని చేయండి. చక్కటి శుభదినంగా నేటి రోజు చెప్పుకోవచ్చు. తదుపరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ద్వాదశ రాహు యొక్క సంచారం ఆర్థికంగా మీరు తలపెట్టే ప్రతి వ్యవహారంలో చక్కటి సహాయ సహకారాలు పొందేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. నూతన కార్యాచరణకు శ్రీకారం చుట్టేటువంటి అవకాశం ఉంది. నేటి రోజు మీ జీవిత భాగస్వామి యొక్క నిర్ణయాలు పరిగణలోకి తీసుకోండి. నూతన ఆనంద ఉత్సాహాలతో కార్యక్రమాన్ని పూర్తి చేసుకుంటారు. ఈ రాశి వారు తలపెట్టే ప్రతి వ్యవహారంలో ఒక చక్కటి ఆర్థికపరమైనటువంటి సంతృప్తికరమైన వాతావరణం గోచరించే అవకాశం ఉంది. నేటి రోజు నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. వస్తువాహన ఆభరణ ప్రాప్తి పొందేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రాశివారు దూర ప్రయాణాల విషయాల్లో జాగ్రత్తలు పాటించడం నేటి రోజు చెప్పదగ్గ సూచన. నేటి రోజు ఈ రాశివారు దుర్గా అమ్మవారి యొక్క అష్టోత్తర నామాన్ని పఠనం చేయండి. అమ్మవారి యొక్క దర్శనాన్ని చేయండి. చక్కటి శుభదినంగా నేటి రోజు చెప్పుకోవచ్చు. తదుపరి రాశి సింహరాశి. సింహరాశి వారు చక్కటి కార్యాచరణతో ముందుకు వెళ్తారు. ప్రతి చిన్న వ్యవహారాల్లో కుటుంబ సంబంధితమైనటువంటి నిర్ణయాలు మిమ్మల్ని మనసుకు అసంతృప్తి కలిగించేటువంటి అవకాశం ఉంది. లీగల్ కోర్టు సమస్యలు ఉండేటువంటి వారు కాస్త ఇబ్బందికర వాతావరణం గురిచేసేటువంటి అవకాశం ఉంది. ఈ రాశి వారికి పంచమ శనికేతుల యొక్క ప్రభావం జీవిత భాగస్వామి యొక్క నిర్ణయాలు పరిగణలోకి తీసుకోండి. కుటుంబ సంబంధితమైనటువంటి నిర్ణయాల్లో కొన్ని రకాల అపవాదమాలు కలిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. జీవితంలో మీరు తలపెట్టే ప్రతి వ్యవహారంలో దైవబలంతో ప్రతి వ్యవహారాన్ని సాధించుకునేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. నేటి రోజు ఈ రాశివారు లక్ష్మీ సుదర్శనమూర్తి యొక్క స్తోత్రాన్ని, లక్ష్మీ సుదర్శనమూర్తి యొక్క నామాన్ని స్మరణ చేయండి. చక్కటి శుభదినంగా నేటి రోజు చెప్పుకోవచ్చు. తదుపరి రాశి కన్యారాశి.
కన్యారాశి వారు ప్రయత్నపూర్వకంగా ప్రతి వ్యవహారాన్ని సాధించుకునేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. అయితే ఈ రాశివారి కుటుంబపరమైనటువంటి వ్యవహారాల్లో కాస్త మానసిక అసంతృప్తి వాతావరణం గోచరించేటువంటి అవకాశం ఉంది. కుటుంబ వ్యక్తుల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. జీవితంలో ఒక నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. వృత్తి వ్యాపారాల్లో సానుకూల పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఆర్థికపరమైన లావాదేవీల విషయాల్లో నష్టాలు జరగకుండా జాగ్రత్తలు పడటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. నేటి రోజు ఈ రాశివారు దైవిక సంబంధితమైనటువంటి క్రతువుల్లో పాల్గొంటారు. నూతన శుభ కార్యాల్లో పాల్గొని వేడుకల్లో ఆనంద ఉత్సాహాల్లో పాల్గొనేటువంటి అవకాశాలు గోచరిస్తుంది. ఈ రాశివారి నేటి రోజు కనకధారా స్తవాన్ని పఠనం చేయండి. అమ్మవారి యొక్క దర్శనాన్ని చేయండి. చక్కటి శుభదినంగా నేటి రోజు చెప్పుకోవచ్చు. తదుపరి రాశి తులారాశి. తులారాశి వారు వృత్తి వ్యాపారాల్లో మార్పులు చేర్పులు చేసేటువంటి అవకాశాలు గోచరిస్తుంది. ప్రయాణాల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. గతం కన్నా నేటి రోజు మెరుగైన రోజుగా భావించండి. ఆరోగ్య విషయాల్లో చక్కటి సానుకూల పరిస్థితులు గోచరిస్తుంది. ఔషధ సేవనం తప్పనిసరిగా కనిపించేటువంటి అవకాశం ఉంది. ఈ రాశి వారు కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య విషయాల్లో కానీ కుటుంబంలో జరిగేటువంటి గృహ కార్యాల రీత్యా మానసికమైనటువంటి నిర్ణయాలు చక్కటి శుభకార్యాల రీత్యా శ్రీకారం చుట్టేటువంటి అవకాశాలు గోచరిస్తుంది. ఈ రాశి వారికి బంధు సంబంధితమైనటువంటి సహాయ సహకారం సంపూర్ణంగా అందేటువంటి అవకాశాలు గోచరిస్తుంది. ఈ రాశి వారి నేటి రోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క నామాన్ని, వెంకటేశ్వర స్వామి వారి యొక్క స్తోత్రాన్ని పఠనం చేయండి. చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ప్రతి వ్యవహారాన్ని సంపూర్ణంగా పూర్తి చేసుకునేటువంటి అవకాశాలు గోచరిస్తుంది. పట్టుదలతో కొన్ని రకాల కార్యక్రమాల్ని ఉత్సాహవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థికంగా మీరు ఊహించిన విధంగానే సహాయ సహకారాలు అందేటువంటి అవకాశాలు గోచరిస్తుంది. నూతన కార్యాచరణకు శ్రీకారం చుట్టేటువంటి అవకాశం ఉంది. ఈ రాశివారి నేటి రోజు జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోవడం చెప్పదగ్గ సూచన. ప్రయాణాల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. ప్రభుత్వ ఉన్నత రంగాల్లో సంబంధించినటువంటి వ్యవహారాల్లో చక్కటి సానుకూల పరిస్థితులు గోచరించేటువంటి అవకాశం ఉంది. ద్వితీయ శనికేతుల యొక్క ప్రభావం ఈ రాశివారి వస్తు వాహన క్రయ విక్రయాల విషయంలో నష్టాలు జరగకుండా జాగ్రత్తలు పడటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. నేటి రోజు విద్యార్థులకు సాధనతో కూడుకున్నటువంటి ఫలితాలు గోచరిస్తూనే నూతన వృత్తి వ్యాపారాల్లో సానుకూల పరిస్థితులు గోచరించేటువంటి అవకాశం ఉంది. నేటి రోజు ఈ రాశివారు శ్రీ లక్ష్మీ నారాయణ స్వామి వారి యొక్క స్తోత్రాన్ని పఠనం చేయండి. చక్కటి శుభదినంగా నేటి రోజు చెప్పుకోవచ్చు. తదుపరి రాశి ధనుర్రాశి. ధనుర్రాశి వారు ఆర్థికంగా మీరు ఆశించిన మేరకు సహాయ సహకారాలు అందేటువంటి అవకాశం ఉంది. కుటుంబ వ్యక్తుల యొక్క నిర్ణయాలు పరిగణలోకి తీసుకోండి. జీవితంలో మీరు ఊహించకుండా వచ్చే కొద్దిపాటి అపవాద అవమానాన్ని అధిగమించి మీరు విజయాలు సాధించుకుంటారు. ఉన్నత శిఖరాలకు వెళ్ళేటువంటి ప్రయత్నంలో కొన్ని రకాల సమస్యలు అధిగమించేటువంటి అవసరాలు వస్తూ ఉండేటువంటి అవకాశం ఉంది. ఈ రాశి వారికి సప్తమ రాహు యొక్క ప్రభావం ప్రతి వ్యవహారంలో కొన్ని అవకాశాలు దగ్గర దాకా వచ్చి చేజారిపోయేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అయినప్పటికీ నూతన ఉత్సాహంతో కార్యక్రమాన్ని పూర్తి చేసుకుంటారు. కుటుంబ వ్యక్తుల యొక్క ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకోండి. జీవితంలో మీకంటూ తదేకమైనటువంటి కార్యాచరణ కోసం శ్రీకారం చుట్టేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. నేటి రోజు ఈ రాశి వారు శనైశ్వరుని యొక్క కోనపింగళ స్తోత్రాన్ని పఠనం చేయండి. చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి మకర రాశి.
మకర రాశి వారు ప్రతి వ్యవహారాన్ని పట్టుదలతో విజయాలు సాధించుకునేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. నేటి రోజు ప్రతి వ్యవహారంలో ఆర్థికపరమైనటువంటి ఖర్చులు అధికమైనటువంటి అవకాశాలు గోచరిస్తుంది. ఈ రాశి వారు నూతన ఉత్సాహంగా కార్యక్రమాలు పూర్తి చేసుకుంటారు. ఉద్యోగ వ్యవహారాల ఒత్తిడి భారం పెరిగేటువంటి అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు ఉద్యోగ మార్పుల విషయాల్లో కాస్త అసంతృప్తి వాతావరణం గోచరించేటువంటి అవకాశం ఉంది. ఈ రాశివారు నేటి రోజు చిన్న తరహా వ్యాపారాలకు సానుకూల పరిస్థితులు గోచరించేటువంటి అవకాశాలు కలుగుతున్నాయి. నేటి రోజు ఈ రాశివారు విద్యార్థులు విదేశీ వ్యవహారాలు, విదేశీ ప్రయాణాలకు చాలా శుభదినంగా నేటి రోజు చెప్పుకోవచ్చు. గృహంలో జరిగే శుభ కార్యాల రీత్యా నూతన ఉత్సాహంగా కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి అవకాశం ఉంది. నేటి రోజు ఈ రాశివారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క నామాన్ని, వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనాన్ని చేయండి. చక్కటి శుభదినంగా నేటి రోజు చెప్పుకోవచ్చు. తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి వారు కుటుంబ వ్యవహారాల్లో కొంత మానసిక అసంతృప్తి వాతావరణం గోచరించేటువంటి అవకాశం ఉంది. జీవిత భాగస్వామి యొక్క నిర్ణయాలను పరిగణలోకి తీసుకోండి. కుటుంబ వ్యక్తుల యొక్క నూతన కార్యాచరణకు శ్రీకారం చుట్టేటువంటి అవకాశం ఉంది. వస్తు వాహన ఆభరణ ప్రాప్తి, విదేశీ వ్యవహారాలకు సంబంధించినటువంటి కార్యాచరణలో సఫలీకృతమైనటువంటి అవకాశాలు గోచరిస్తుంది. ఈ రాశివారు దైవబలంతో ప్రతి వ్యవహారాన్ని సాధించుకుంటారు. వృత్తి వ్యాపారాల్లో నూతన వ్యాపారాలకు ప్రారంభించేటువంటి అవకాశాలు గోచరిస్తుంది. ఈ రాశివారు ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోండి. మధ్యవర్తుల విషయాల్లో జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. నేటి రోజు ఈ రాశివారు లక్ష్మీ అమ్మవారి యొక్క కనకధారా స్తవాన్ని పఠనం చేయండి. చక్కటి శుభదినంగా నేటి రోజు చెప్పుకోవచ్చు. తదుపరి రాశి మీనరాశి. మీనరాశి వారు కొంత మానసికంగా అసంతృప్తి వాతావరణం ఉన్నప్పటికీ నేటి రోజు చక్కటి శుభ ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. మీరు తీసేటువంటి ప్రతి కార్యాచరణలో సహాయ సహకారాలు పొందేటువంటి అవకాశం ఉంది. దైవబలంతో కార్యక్రమాలు పూర్తి చేసుకుంటారు. జీవితంలో కొన్ని ఉన్నతమైన నిర్ణయాలు తీసుకునే రోజుగా నేటి రోజు చెప్పుకోవచ్చు. చతుర్థ రాహు యొక్క సంచారం కుటుంబపరమైనటువంటి మార్పులు చేర్పులకు అవకాశాలు గోచరిస్తూ ఉంది. జీవిత భాగస్వామి నిర్ణయాలను పరిగణలోకి తీసుకోండి. కుటుంబ వ్యక్తుల యొక్క ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోవడం చెప్పదగ్గ సూచన. దశమ శనికేతుల యొక్క ప్రభావం వృత్తి ఆటంకాల విషయాల్లో, ఆరోగ్య విషయాల్లో కొద్ది రకాల అసంతృప్తి వాతావరణం గోచరించేటువంటి అవకాశం ఉంది. ఈ రాశివారు నూతన కార్యాచరణ కొంత సమయం తీసుకోవడం చెప్పదగ్గ సూచన. వస్తు వాహన క్రయ విక్రయాల విషయంలో కూడా కాస్త సమయాన్ని తీసుకోవడం నేటి రోజు ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. నేటి రోజు ఈ రాశివారు దుర్గా అమ్మవారి యొక్క సప్తశ్లోకి స్తోత్రాలను పఠనం చేయండి. అమ్మవారి యొక్క దర్శనాన్ని చేయండి. చక్కటి శుభదినంగా నేటి రోజు చెప్పుకోవచ్చు. ద్వాదశ రాశుల వారు చెప్పినటువంటి ఈ పరిహారాలు శ్రద్ధగా ఆచరించి చక్కటి శుభ ఫలితాలు పొందుతారని మనం ఆశిద్దాం. సర్వే జన సుఖినో భవంతు.